పుష్ప2 మూవీ దేవర కంటే బాగా ఆడిందన్నారు. బాహుబలి 2 రికార్డులు బ్రేక్ చేసిందన్నారు. 1850 కోట్లు దాటడం వల్ల నాన్ బాహుబలి రికార్డ్స్ అనే మాటే ఇక ఉండదు అని అన్నారు. కట్ చేస్తే పుష్ప2 అంత హిట్ అయినా ఆ కల లేదు. ఇంత సాలిడ్ హిట్ పడితే సుకుమార్ హంగామా చేయాలి, కానీ తన జాడే లేదు. గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో సినిమాలు మానేయాలనుకుంటున్నానన్న సుకుమార్ వైరాగ్యం వెనక రీజన్ లేకుండా ఉండలేదు. అంటే ఈ లెక్కల మాస్టర్ నిజంగా సినిమాలు మానేద్దామనుకున్నాడా? అంతగా పుష్పరాజ్ తనని విసిగించాడా? 3 ఏళ్లు కష్టపడి హిట్ పడ్డాక కూడా సుకుమార్ ఎందుకు పుష్ప2 సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోలేదు? సంధ్యా థియేటర్ ఘటనలో తన తప్పు లేదు, అసలు తన జాడే లేదు. అయినా పుష్ప2ని తన ఫ్యామిలీతోనైనా సెలబ్రేట్ చేసుకున్నట్టు కనిపించలేదు. ఇదంతా పుష్ప2 వల్ల వచ్చిన విరక్తే అంటున్నారు. మరి ఈ ప్రాజెక్ట్ తెరకెక్కుతున్నప్పుడు ఏం జరిగిందో కానీ సుకుమార్ సినిమాలు మానేయాలనే నిర్ణయానికి వచ్చింది మాత్రం అక్షరాలా వాస్తవం. ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేలా చేసింది మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ అని ఆలస్యంగా తెలుస్తోంది. రామ్ చరణ్ కూడా ఎన్టీఆర్ దారిలోనే వెళ్ళి సుకుమార్ని కన్విన్స్ చేశాడని తెలుస్తోంది. ఇంతకీ ఏం జరిగింది చూసేయండి.
పుష్ప2 నిజంగా సుకుమార్ని సినిమాల మీద విరక్తి కలిగించేలా చేసిందా? అల్లు అర్జున్ అతి వల్ల సుకుమార్ నిజంగా నొచ్చుకున్నాడా? ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 ఏళ్లు సినిమా కోసం కష్టపడ్డారు. అందులో ఏడాది స్క్రిప్ట్ కోసమే కేటాయించారు. అంతా బాగానే వర్కౌట్ అయింది. సినిమా 1850 కోట్లు రాబట్టిందన్నారు. కానీ సుకుమార్కి మాత్రం అసలు సినిమాల మీద, ఇండస్ట్రీ మీదే విరక్తి కలిగినట్టుగా వార్తలు వచ్చాయి. ఎన్టీఆర్ ఈ విషయంలో కలగజేసుకున్నట్టు లేటుగా రివీల్ అవుతోంది. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో సుకుమార్ తీసిన మూవీ నాన్నకు ప్రేమతో. అది హిట్ అవడమే కాదు, తన కుటుంబ పరంగా కూడా అది తనకు ఎమోషనల్ కనెక్షన్ ఉన్న మూవీ. అలాంటి సాలిడ్ హిట్ ఇచ్చిన సుకుమార్ సడన్గా సినిమాలు మానేయాలి అనుకోవడం వెనక బన్నీనే రీజన్ అంటున్నారు. పుష్ప 1 తీసేప్పుడే పుష్ప2 కథ రాసిన సుకుమార్ని బన్నీ తన ఇమేజ్ కోసం విసిగించాడనే కామెంట్లున్నాయి. పుష్ప2లో ఫస్ట్ హాఫ్ బాగున్నా సెకండ్ హాఫ్ తలా తోక లేకుండా ఉందన్నారు. ఏదో నార్త్ ఇండియా వసూళ్లతో ఈ సినిమా ఫస్ట్ పార్ట్తో ఉన్న క్రేజ్తో ఆడింది. కానీ ఇదే పుష్ప కంటే ముందు వస్తే రిజెక్ట్ చేసేవాళ్ళు అనే అభిప్రాయం ఉంది. ఇలా అనడానికి కారణం పుష్ప2 కథలో బన్నీ భయంకరంగా వేలు పెట్టాడనే కారణం అంటున్నారు. ఆ మధ్య పుష్ప2 క్లైమాక్స్ షూటింగ్ టైంలో సుకుమార్కి బన్నీకి మధ్య క్రియేటివ్ డిఫరెన్సెస్ కూడా వచ్చాయన్నారు. బన్నీ గడ్డం తీసేసి ఓ 20 రోజులు సెట్స్కి దూరంగా ఉన్నాడు. దీనికి కారణం ఇందులో సెకండ్ హాఫ్లో హీరో చెల్లిని వేధించడం, హీరో గంగారమ్మలా తయారై ఫైట్ చేయడం అన్న సీన్ పెట్టారట. అది సైడ్ సీన్గా రెండో వెర్షన్గా అనుకుంటే దాన్నే మెయిన్ సీన్గా ఉండాలని బన్నీ పట్టుబట్టాట. ఎంతకు తను కన్విన్స్ కాకపోవడం వల్లే సుకుమార్ పుష్ప2 షూటింగ్ టైంలో విసిగిపోయాడని తెలుస్తోంది. అప్పట్లోనే తను పుష్ప2 షూటింగ్కి 25 రోజులు దూరంగా ఉండడంతో ఎన్టీఆర్ కలగజేసుకుని ఆఫర్ ఇచ్చాట. సినిమా మానేస్తాని సుకుమార్ అనడం ఎన్టీఆర్ పర్సనల్గా వెళ్ళి తనతో ఉన్న ఎఫెక్షన్ కారణంగా కలగజేసుకున్నట.
పుష్ప2 తర్వాత తనతో సినిమా నచ్చినట్టు తీసేయమని ఫ్రీ హ్యాండ్ ఇస్తాననడంతో సుకుమార్ కాస్త మనసు మార్చుకున్నాడని తెలుస్తోంది. తన తర్వాత రామ్ చరణ్ కూడా ఇలాంటి ఫ్రీ హ్యాండ్ ప్రపోజలే ఇచ్చాట. అయితే ఎన్టీఆర్ అప్పటికే కమిట్ అయిన సినిమాల పరంగా చూస్తే తనకంటే ముందు రామ్ చరణ్ ఫ్రీ అయ్యే ఛాన్సే ఉంది. తనతో ముందు సినిమా కమిట్ అయ్యాట సుకుమార్. పుష్ప2 మూవీ 70% షూటింగ్ జరిగినప్పటి సంగతులు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. ఇలాంటి వైరాగ్యం వల్లే ఆ మధ్య గేమ్ చేంజర్ ఈవెంట్లో సినిమాలకు దూరంగా ఉండాలి అనుకుంటున్నా అన్నాడు సుకుమార్. దానికి చరణ్ కూడా ఏడాదిగా అలానే అంటున్నాడని కవర్ చేశాడు. ఏదేమైనా ఎన్టీఆర్, చరణ్ ఓ రకంగా తనకు హిట్ ఇచ్చిన దర్శకుడి విషయంలో ఎమోషనల్ కన్సర్న్ చూపించినట్టుగా తెలుస్తోంది. బన్నీకి సుకుమార్కి గ్యాప్ పెరిగింది కాబట్టి పుష్ప2 హిట్ అయినా సుకుమార్ ప్రెజెన్స్ ఎక్కడా లేదంటున్నారు. ఓ రకంగా చూస్తే ప్రమోషనల్ ఈవెంట్లలో కూడా బన్నీ తనని తాను ప్రమోట్ చేసుకుంటూ అత్యాశకు పోయాడనే అభిప్రాయం కూడా బాగా పెరిగింది.